సో ఇంకోటి ఏంటంటే, నిఖిల్ చాలా బాధపడ్డాడు, నేను ఉండలేకపోతున్నాను అని అంటున్నారు కదా, ఎప్పుడైనా తన ఎక్స్ కావ్య గురించి ఎప్పుడైనా మాట్లాడారా?
ఆ విషయంలోనే ఫస్ట్ నుంచి కూడా, yeah, he shared his story and అది అయిపోయింది అండ్ డిప్రెస్డ్ ఉన్నా నేను.
మాట్లాడారా ఎప్పుడైనా?
ఆ టైంలోనే ఈ ఆపర్చునిటీ వచ్చింది. సో మంచిగా కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, చిల్ అవ్వచ్చు అండ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని చెప్పేసి వచ్చిన నేను. అందులో అదే డిప్రెషన్ అంటే ఇక్కడ ఇంకా చాలా ఉన్నది నాకు ఇక్కడ ప్రెషర్ అని ఫీల్ అయ్యిండు ఫస్ట్ వీక్ అంతా కూడా.
ఎప్పుడైనా మాట్లాడారా? అంటే పేరు తీసి మాట్లాడారా?
యా, పేరు టాటూ ఉంటది అన్నీ చెప్పిన.
అంటే ఏమైనా ఏం జరిగిందని ఏమైనా చెప్పారా?
అట్లా నాకేం ఎగ్జాక్ట్లీ అట్లా చెప్పలేదు. మిస్అండర్స్టాండింగ్స్ చాలా ఉన్నాయి మాకు అండ్ 6 years 7 years అట్లా అని చెప్పిండు అంతే ఇంకా.
Okay.
But he always felt like ఆ డిప్రెషన్ అండ్ ఆ ప్రెషర్ అండ్ ఆల్సో ఎట్లా పోర్ట్రే అవుతారు అని. ఇప్పుడు సీతు లైక్స్ నిఖిల్.
అవును.
సో సీతు ఆల్మోస్ట్ లిటరలీ పెళ్లి చూపుల టైప్ లా చేసినారు.
ప్రపోజ్ చేయటం, పొద్దున కూడా ఎస్మి అంటుంది మీ ఇద్దరికి పెళ్లి చేస్తానని.
యా, చేసినారు. సో అలాగా ఉండే. So but he's like అంతే ఇక. ఆ డిప్రెషన్ ఎప్పుడు ఉంటది వాడికి, ఆ ఎమోషనల్ ప్రెషర్ అంతా తీసుకుంటాడు కొంచెం.
అండ్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కలుస్తాననేది ఏమన్నా చెప్పారా?
నో, అట్లంతా ఏం చెప్పలేదు.
అవి చెప్పారు.
He's very much clear that they are separated and depressed, but if he changes mind అంతకంటే హ్యాపీ ఏమి ఉండదు. వాడికి ఇష్టమైతే అంతకంటే హ్యాపీ ఏమి ఉండదు ఇంకా.
ఓకే.
యా. అట్లా.